ఈ భాగంలో గర్వం, వినయం గురించి కంటిన్యూ చేద్దాం. అహంతో ఎలా వ్యవహరించాలి? అహానికి ఉపచేతనాత్మక మనస్సుకు మధ్య జరిగే పోరాటం జీవితకాలం జరుగుతూనే ఉంటుంది. అహాన్ని వదిలే వరకు మీరు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టలేరు. ఈ మార్గంలో ప్రయాణం మొదలుపెట్టేందుకు ఇక్కడ మూడు సరళమైన దశలను సూచించడం జరిగింది. ఒకటి, మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. అహంలో చాలా స్థాయిలుంటాయి. కొందరికి ఎక్కువ గర్వం ఉంటుంది, మరికొందరికి తక్కువగా ఉంటుంది. మనుషులందరికీ గర్వం అనేది ఉంటుంది. సంపదలు, కీర్తి, అధికారం, సౌందర్యం, ప్రతిభా నైపుణ్యాల వలన గర్వం కలుగుతుంది. కానీ అన్నిటికన్నా చెడ్డ గర్వం ఆధ్యాత్మిక గర్వం. నేను అనే ఆలోచన గర్వం. నేను రైటు, నేను వినయంగా ఉంటాను, ఇది నా వల్లే జరిగింది, ఎందరో సాయం కోసం, మార్గదర్శకత్వం కోసం నా దగ్గరకు వస్తారు, నేనెంతో సామాజిక సేవ చేస్తాను, నేను ఎంతో గొప్పగా స్వస్థత చేకూరుస్తాను, ఎందరో నా వద్దకు వస్తారు, నేను ప్రజల కోసం ఎన్నో ఆసుపత్రులు, పాఠశాలలు కట్టించాను, నేనెంతో ధార్మికుణ్ణి, నాకు తెలుసు, నేనెంతో సాధించాను, నా పనిని, ఉద్యోగాన్ని, వృత్తిని ఎంతో బాగా చేస్తాను అని ఆలోచించడం. నేను అనేది వచ్చిందంటే ఇది గర్వానికి సంకేతం. మీ ఆధ్యాత్మిక పతనంలో మొదటి దశ ఇది. విజయాలు, నైపుణ్యాలు అన్నీ దైవదత్తం. మనం ఆయన చేతుల్లో ఉపకరణాలం. మన ప్రతిభలను మానవ సేవకు ఉపయోగించాలి. మనకు ఇవన్నీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పాలి. వినయంగా ఆయన ఆశీస్సులు పొందాలి. కానీ నేనే ఇదంతా చేశానని అనుకోరాదు. ఇప్పుడు మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని మీరు గర్విష్టి అని ఒప్పుకోండి. సరిగ్గా ఆలోచిస్తే ఇంతగా గర్వించడం తెలివి తక్కువ అని మీకే అనిపిస్తుంది. దేవుడిని ప్రార్థించండి, దారి చూపమని వేడుకోండి. మీరు గర్వంగా ఉన్నారని గుర్తించడం, అంగీకరించడం, మీరు నిజంగా మారాలనే కోరిక కలిగి ఉన్నారని చెప్పడం కష్టమైంది. ఆధ్యాత్మిక మార్గంలో నడవడం మొదలుపెట్టడం కష్టం. ఎందుకంటే ఇలా చేయడానికి మారాలి. అహానికి ఇది తెలుసు. చివరికి తనని వదిలి పారేస్తారని దానికి తెలుసు కనుక దానికి ఇది ఇష్టం ఉండదు. అందుకని మార్పును మీరు అంగీకరించకుండా చేస్తుంది. ఇందువల్ల మీ అహానికన్నా మీ నిశ్చయం దృఢంగా ఉండాలి. రెండు, గర్వాన్ని నియంత్రించుకోండి. గర్వం ఆలోచనలో ఉంటుందని అర్థం చేసుకోండి. మీరేదైనా మంచి పని చేసినప్పుడు, ఏదైనా సాధించినప్పుడు గర్వం కలుగుతుంది. కానీ గర్వంగా ఆలోచించకండి, ప్రవర్తించకండి. దీనికి పూర్తిగా భిన్నంగా ఉండేదానిపైన మనస్సును లగ్నం చేయండి. మొదట కొన్నిసార్లు మిమ్మల్ని మీరు నియంత్రించుకొనడం కష్టం. అలవాటైన చెడ్డ అలవాటును ఆపుకోవడానికి ప్రయత్నించడంలా అనిపిస్తుంది. ఇది లేకపోతే మీకు జరగదని మీరు నమ్మేంతగా మీ భౌతిక మనస్సు దీనికి అలవాటు పడిపోయింది.
నిదానంగా ఈ ఆలోచనలు పోయి అదృశ్యమవుతాయి. కోరిక ఉంటుంది కానీ దానికి లొంగకుండా ఉండడమే పరీక్ష. ఒకవేళ మొదట్లో కొన్నిసార్లు ఓడిపోయినా కోపం తెచ్చుకోవడం, వ్యతిరేకంగా ఆలోచించడం చేయొద్దు. బదులుగా ఆరంభంలో ఓడిపోతామని అంగీకరించి వినయంగా ఉండండి. కొంచెం ఆగి మళ్లీ ప్రయత్నించడం కీలకం. మీరు సానుకూలంగా నిరంతరం ప్రయత్నిస్తే విజయం సాధిస్తారు. అన్నీ మీకు స్పష్టంగా, సులభంగా అనిపిస్తాయి. మీరు సరైన మార్గంలో నడవడం ఆరంభిస్తారు. మూడు. గర్వపు ఆలోచనల స్థానంలో వినయంతో కూడిన ఆలోచనలు ఉండేలా చూసుకోండి. అస్పష్టంగా ఉన్న ఆలోచనలు, పనులు రాసిపెట్టుకోండి. వాటి స్థానంలో మంచి ఆలోచనలు, అవగాహన కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిని ఆచరిస్తే చిన్న గర్వపు ఆలోచన అహంగా మారదు. గర్వపు ఆలోచనలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ మీ మనస్సు నియంత్రించుకోవడం ఎలాగా మీకు తెలుస్తుంది. మీ ప్రయత్నం మాత్రం కొనసాగిస్తూనే ఉండండి. మనుషులు జన్మతః గర్విష్ఠులుగా పుడతారా, లేకపోతే కాలక్రమంలో గర్విష్ఠులవుతారా? మనుషులకు భౌతిక మనస్సు ఉన్నదంటేనే అర్థం భూలోకంలో అహంకారపూరితులు కావడానికి బాగా అవకాశముందని. కొందరికి గర్వం తక్కువగా ఉంటుంది, కొందరికి ఎక్కువగా ఉంటుంది. కొందరు గత జన్మలలో అహాన్ని చంపుకొనడానికి కృషి చేసి ఉంటారు. ఇప్పుడు వారు వినమ్రంగా ఉంటారు. కొందరు ఈ పనిలో ఓడిపోయి అహాన్ని చంపాలనే ఉద్దేశంతోనే పునర్జన్మిస్తారు. దురదృష్టవశాత్తు భూలోకంలో అహం బాగా పుంజుకొని దీనివల్ల మరెన్నో తప్పులు చేస్తారు. ఇక్కడొక చిన్న ఉదాహరణ చూడండి. ప్రతీకారం ముందుగానే రచింపబడుతుంది కనుక ఇది పాపాలకెల్లా అతిపెద్ద పాపం. ఇది చెడు చెయ్యాలనే ఉద్దేశంతో చేస్తారు. ఆధ్యాత్మికంగా నాలుగవ ఆవరణ ఐదవ దశలో ఉన్న వ్యక్తి విషయం చూద్దాం. అతను ప్రతీకారేచ్ఛ ఉన్న వ్యక్తి కానవసరం లేదు. అంటే అతని ఆత్మకు ప్రతీకార స్వభావం లేదు. కానీ ఎలాగో అతను గర్విష్టి అవుతాడు. అతడికి బాహ్య ప్రపంచంలో ఏదో జరుగుతుంది. ప్రాపంచికంగా ఏదో సాధించాడనుకుందాము. దానివల్ల అతనికి అహం ఏర్పడింది. అతని ఉపచేతనాత్మక మనస్సు గర్వం పెరుగుతుందని అతనికి సూచిస్తున్న గర్వాన్ని ఆనందంగా అనుభవిస్తున్నందువల్ల అతను దాని సలహా వినడు. గర్వం వల్ల వచ్చే సమస్య ఇది. అది మీరు శక్తివంతులని భావించేలా చేస్తుంది. దానికి మీరు అలవాటు పడిపోతారు. కాలం గడిచే కొద్దీ గర్వం పెరుగుతూ ఉంటుంది. అహం క్రూరంగా మారి చుట్టూ జరుగుతున్న విషయాలన్నీ పరిశీలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇతరులేం చేస్తున్నారని చూస్తుంది. మరొకరెవరైనా ఏదైనా మంచి పని చేస్తే అహం దెబ్బతింటుంది. ఎందుకంటే ఎప్పుడూ తానే నెంబర్ వన్గా ఉండాలని దానికి ఉంటుంది. ఇది మరంత ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటుంది. దేవుడు ప్రతి మనిషిని ప్రత్యేకంగా సమానంగా సృష్టించాడని అది గుర్తించదు. అందువల్లే పోల్చుకోవడం తప్పు.
అహం పోల్చుకోవడం మొదలుపెట్టగానే అసూయ అడుగు పెడుతుంది. ఈ పోల్చుకొనడం దినదినం జరుగుతుంటే ఆ వ్యక్తి లోలోపల రగులుతూ ఆగ్రహం పెంచుకుంటాడు. ఈ రగలడం తీవ్రమైన వ్యతిరేక భావం పెరిగి కార్చిచ్చులా మారి ద్వేషంగా రూపుదాల్చుతుంది. మీలో ద్వేషం గూడు కట్టుకునే స్థాయికి చేరారంటే ఉపచేతనాత్మక మనస్సును అదృశ్యం చేసుకున్నట్లే. దాని ప్రభావం మీ పైన ఏమీ ఉండదు. తార్కికంగా ఎంత చెప్పినా మీరు శాంతించలేరు. ద్వేషంతో కళ్ళు కప్పబడిపోతాయి. ప్రతీకారం వైపు నడుస్తుంటారు. ఎవరి మీదనైనా ఒకసారి ప్రతీకారం తీర్చుకున్నారంటే ఉపచేతనాత్మక మనస్సు మూసుకుపోతుంది. మళ్లీ తెరుచుకునే అవకాశం చాలా తక్కువ. అందువల్ల నాలుగవ ఆవరణ ఐదవ దశలో ఉన్న ఆత్మకు ప్రతీకారం ఆత్మలక్షణం కాదు. కానీ తన గర్వాన్ని అదుపులో ఉంచుకోలేకపోయినందువల్ల ఆధ్యాత్మికంగా పతనం చెందవలసి వచ్చింది. గర్వం నుండి అసూయ, అసూయ నుండి ఆగ్రహం, ఆగ్రహం నుంచి ద్వేషం, ద్వేషం నుంచి ప్రతీకారం వస్తాయి. మానవ లక్షణాలలో అతిహీనమైన లక్షణం ప్రతీకారం. ప్రతీకారేచ్ఛగల వ్యక్తుల పట్ల ఆధ్యాత్మిక నియమం సహనం చూపదు. అందువల్ల గర్వం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దీనిని తక్షణమే విడిచిపెట్టకపోతే అత్యంత శక్తివంతమైన ప్రతికూల శక్తిగా మారి ఆత్మకు హాని చేస్తుంది. వ్యక్తి రకరకాలుగా ప్రతీకారాన్ని తీర్చుకోవచ్చు. ప్రతీకారం శారీరక హానికి సంబంధించింది కాదు. ఇది కంటికి కనిపించే అంశం. ఇతరులను లోకువగా చూడడం, తక్కువ వారిని భావించేలా చేయడం, చెడు పనులు చేసేలా మోసగించడం, ఇవన్నీ ప్రతీకారమే. కావాలని ఎవరికైనా శారీరకంగా, మానసికంగా, ఉద్వేగపరంగా, ఆధ్యాత్మికంగా హాని చేస్తే మీరు ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ భాగంలో గర్వం, వినయం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.